సాకులతో వాయిదాలు వేసే ప్రభుత్వం కాదు, సమయానికి పెన్షన్ ఇచ్చే కూటమి ప్రభుత్వం. లొల్ల గ్రామంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే సత్యానందరావు. వృద్ధులకు, వితంతులకు ప్రతి నెల ఒకటవ తేదీన ఆరంభించాలని ఉండగా గత జగన్ ప్రభుత్వం సాకులతో వాయిదాలు వేసిన దాఖలాలు ఉన్నాయని, కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక సాకులు కాకుండా టంచన్గా పెన్షన్లు ఇస్తున్నామని కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు అన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం పరిధిలోని ఆత్రేయపురం లొల్ల గ్రామంలో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ గత ప్రభుత్వంలా సాకులు చెప్పడం లేదని, ఒకటవ తేదీన సెలవు రోజు వస్తే ఒకరోజు ముందుగానే పెన్షన్ల పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పారు. అలాగే ఈ నెలకు బ్యాంకులకు వరుసగా సెలవులు రావడంతో ఒకటవ తేదీన పెన్షన్ల పంపిణీకి అడ్డు లేకుండా ఇరవై తొమ్మిదవ తేదీనే పెన్షన్ల సొమ్మును ఆయా అధికారులకు అందించారని గుర్తు చేశారు. ప్రజల అవసరాలకు అనుగుణంగా పాలించడమే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ధ్యేయమని చెప్పారు. తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ప్రభుత్వం ప్రజల సంక్షేమం, అభివృద్ధి కోసమే పనిచేస్తోందని ఎమ్మెల్యే సత్యానందరావు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో కాయల జగన్నాథం, లొల్లా రామం, కల్లూరి పుత్ర సాయిరాం, మెడిద సత్తిపండు మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సిస్టమే దెబ్బతినే పరిస్థితి వస్తుంది. పూడికలు పోయి డీసిల్టింగ్ చేయాలి, కెనాల్స్ అన్నీ. వీటన్నిటి మీద కూడా దృష్టి సారించాలంటే నిధులు కావాలి. దాని గురించే ముఖ్యమంత్రి గారిని కోరడం జరిగింది, జలవనరుల శాఖ మంత్రి వారిని కోరడం జరిగింది, జిల్లా ఇన్ఛార్జి మంత్రి గారు చెప్పడం జరిగింది. నేను శాసనసభ్యుడిగా వచ్చిన తర్వాత నాకున్న ఏదో నాలుగు సార్లు అనుభవం, ఈ అనుభవం అనే లేదా సుదీర్ఘకాలం రాజకీయాల్లో నలభై సంవత్సరాలుగా ఉండడం అనే నాకున్న అనుభవంతో ఈ జిల్లా ఇడిపోయింది, ఈ జిల్లాకి వేరే అవసరం ఏమి లేదు, ఇక్కడ వ్యవసాయ ఆధారం తప్ప ఏమీ లేదు. రాజమండ్రి వెళ్తే టౌన్స్ లేదా అక్కడ పరిశ్రమలు, రకరకాలైన సంస్థలు, రకరకాలైన అవకాశాలు ఉన్నాయి నిధులు రావడానికి, గనులు లేకపోతే వే ఒకటి. అదే మన రా కాకినాడ వెళ్తే అక్కడ అక్కడున్న వనరులు అక్కడ ఉన్నాయి. అదే అక్కడ పోర్టులో లేకపోతే రైల్వే స్టేషన్స్ ఏ ఒకటి ఒక ఎయిర్పోర్ట్లో ఏ ఒకటి అభివృద్ధి చేసుకున్న పరిశ్రమలు ఏ ఒకటి ఉన్నాయి ఒక సంస్థలో. కానీ అదే అమలాపురం మన కోనసీమ జిల్లాకు వచ్చేటప్పటికి ఆ రకమైన పరిస్థితులు లేవు. వ్యవసాయం తప్పితే ఇంకో పని లేదు మనకి. దానికి తగ్గట్టుగా ఈ జిల్లాకి టూరిజాన్ని ముందుకు తీసుకెళ్లాలని ప్రమోట్ చేయడం జరిగింది. మనకి టూరిజం అందాలు ఉన్నాయి, కేరళను మించిన మంచి అందాలు ఉన్నాయి. టూరిజంగా దీన్ని ప్రత్యేకమైన దృష్టి పెట్టి ఈ ప్రాంతాన్ని టూరిజం, ఎకో టూరిజం, దాంతోపాటు టెంపుల్ టూరిజం, మంచి టెంపుల్స్ అన్నీ ఉన్నాయి మన కోనసీమలో. ఈ టెంపుల్స్, ఈ ప్రకృతి, ఈ కెనాల్స్, ఈ సీషోర్స్ ఇవన్నీ యూజ్ చేసుకుని టూరిజాన్ని అట్రాక్ట్ చేస్తే వ్యవసాయం, టూరిజం రెండు ప్రధానంగా తీసుకుంటే ఇక్కడ ఉన్నటువంటి వాణిజ్య పంటలు కానీ, హార్టికల్చర్ పంటలు కానీ రకరకాలు ఉన్నాయి. కోకోని రకరకాల కొత్త అన్నీ తీసుకెళ్తా ఉన్నారు. ఇటువంటి అన్ని మనకైతే పామాయిల్ సూట్ అవుతుంది, కానీ పామాయిల్ కూడా చాలా బాగుంది. ఇప్పుడు పామాయిల్ కూడా పెద్ద ఎత్తున ప్రమోట్ చేస్తూ ఉన్నారు. ఏదో ఒక ఆల్టర్నేటివ్ క్రాప్స్ అన్ని తీసుకెళ్ళి ఎంఆర్ఓ కూడా రండి. నూతనంగా ఎన్నికైనటువంటి ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్, ప్రాజెక్ట్ చైర్మన్ గారు శ్రీ గుబ్బల శ్రీనివాస్ గారు, వైస్ చైర్మన్ గారు మన నియోజకవర్గ పార్టీ నాయకులు గోపాలపురం డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్ శ్రీ కట్రూరు నరసింహరావు గారు, మరియు దా వారితో పాటు నీడ్స్ డిస్ట్రిబ్యూటర్ కమిటీ చైర్మన్లు అవిడి శ్రీ చవల జగన్నాథం గారు, చొప్పెల్ల శ్రీ మెర్ల గోపాలు వారితో.